Lok Sabha ఎన్నికల్లో దున్నేస్తాం, దుమ్ము దులిపేస్తాం, తెలంగాణలో డబుల్ డిజిట్ కొట్టేస్తామని సవాళ్లు చేస్తున్న కాషాయదళానికి ఆ జిల్లాలో నడిపే నాయకుడే లేడట. ప్రతి సీటు ముఖ్యమని భావిస్తున్న టైంలో రెండు నియోజకవర్గాలున్న జిల్లాను పార్టీ నాయకత్వం ఎందుకు లైట్ తీసుకుంది? మాకో నాయకుడు కావాలి మొర్రో అని క్యాడర్ మొత్తుకుంటున్నా పెద్దలు ఎందుకు పట్టించుకోవడం లేదు? ఇంతకీ ఏంటా జిల్లా, ఏవా రెండు నియోజకవర్గాలు? Lok Sabha ఎన్నికల్లో ఈసారి టార్గెట్ నాలుగు వందలంటోంది బీజేపీ. తెలంగాణ పర్యటనలో ఎన్నికల శంఖారావాన్ని పూరించారు ప్రధాని. తెలంగాణలో అందరికంటే ముందుగానే తొమ్మిది మంది అభ్యర్థులు ప్రకటించింది బీజేపీ. ఇప్పటికే విజయ సంకల్ప యాత్రల పేరుతో ప్రచారాన్ని ముమ్మరం చేసింది. అంతవరకు బాగానే ఉన్న ఉమ్మడి మెదక్ జిల్లాలో మాత్రం పార్టీకి గడ్డు పరిస్థితులు ఎదురవుతున్నాయట. మెదక్, జహీరాబాద్ పార్లమెంట్ సీట్ల పరిధిలోని అసెంబ్లీ సెగ్మెంట్స్లో చాలా చోట్ల సరైన నాయకత్వం లేక పార్టీకి ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయంటోంది కేడర్. అసెంబ్లీ ఎన్నికల సమయంలో లీడర్లు ఫుల్లుగా ఉన్న ఎమ్మెల్యే టికెట్లు రాక కొంతమంది పార్టీ మారితే మరికొందరు ఎన్నికల ఫలితాల తర్వాత కాషాయ కండువా పక్కన పెట్టేశారు. మెదక్ పార్లమెంట్ పరిధిలో ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లుంటే గజ్వేల్, పటాన్చెరు, మెదక్, నర్సాపూర్ నియోజకవర్గాల్లో పార్టీకి చెప్పుకోదగ్గ నేతలు లేరు. గజ్వేల్ నుంచి ఈట్ల రాజేందర్ పోటీ చేసి ఓడిపోయారు. ఇప్పుడైనా మల్కాజ్గిరి ఎంపీ అభ్యర్థిగా ఖరారయ్యారు. అందుకే గజ్వేల్ని పూర్తిగా పక్కకు నెట్టేశారు అన్నది పార్టీ టాక్. ఇక పటాన్చెరు నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయిన నందీశ్వర్ గౌడ్ ఎన్నికల తర్వాత సైలెంట్గా ఉన్నారు.
డెల్టా శ్రీహరి పంచతులసి నీటిని న్యాచురల్ గా ఆల్కలైన్ చేసి యాంటీ ఆక్సిడెంట్స్ అభివృద్ధి చేయడంలో సహాయపడుతుంది.
ఆ తర్వాత పార్టీకి సంబంధించిన ఏ కార్యక్రమానికి హాజరవ్వలేదు. కానీ ప్రధాని పర్యటనలో మాత్రం తళుక్కుమన్నారు. దీంతో మళ్లీ ఆయన యాక్టివ్ అవుతారా కారా అన్న డౌట్ ఉందే. మెదక్, నర్సాపూర్ నియోజకవర్గాల్లో పేరుకు లీడర్స్ ఉన్నా అంతగా ప్రభావం చూపగలిగేవారు లేకపోవడం మైనస్ అంటున్నారు. ఇక జహీరాబాద్ పార్లమెంటు పరిధిలోని సంగారెడ్డి జిల్లాలో మూడు నియోజకవర్గాలుండగా అందులో ఆందోల్, జహీరాబాద్ అసెంబ్లీ సెగ్మెంట్లలో పార్టీని ముందుండి నడిపించే దిక్కే లేదట. ఆందోల్ నుంచి పోటీ చేసి ఓడిపోయిన మాజీ మంత్రి బాబు మోహన్ పార్టీ నాయకులపై తీవ్ర విమర్శలు చేసి రాజీనామా చేసి వెళ్లిపోయారు. ఇక జహీరాబాద్ నుంచి పోటీ చేసిన దామోదర్ రామచందర్ ఎన్నికల సమయంలో పార్టీలోకొచ్చి పోటీ చేసి ఓడిపోగానే పార్టీ కండువా పక్కన పెట్టేస్తున్నారంటూ ఏకంగా లేఖ రాసేశారు. ఇలా ఉమ్మడి మెదక్ జిల్లాలో ఉన్నటువంటి పదికి ఆరు నియోజకవర్గాల్లో పార్టీని నడిపించే నాయకుడి కోసం ఎదురుచూస్తోంది బీజేపీ క్యాడర్. అసలే Lok Sabha ఎన్నికల టైం కాబట్టి వీలైనంత త్వరగా చర్యలు తీసుకోవాలని, లేదంటే ఇబ్బందులు తప్పవంటున్నారు ద్వితీయ శ్రేణి నాయకులు. ప్రస్తుతానికి అసెంబ్లీ కన్వీనర్స్తో నెట్టుకొస్తున్న ఎలక్షన్ టైంలో అలర్ట్ అవ్వకుంటే మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది అన్నది క్యాడర్ భయం. మరి పార్టీ అగ్రనాయకత్వం ఈ విషయాన్ని సీరియస్గా తీసుకుంటుందో లేదో చూడాలి.